ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు శ్రావణ మంగళవారం, పైగా ఏకాదశి అండి. ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున బెల్లంతో ఇలా చేయండి చాలు, మీ అప్పుల సమస్యలన్నీ తీరిపోయి నాలుగు వైపుల నుండి ధనం దూసుకుని వస్తుందండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. రేపు శ్రావణ మంగళవారం రోజున బెల్లంతో ఇలా చేస్తే చాలండి, మీ అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోయి మీరు అప్పులిచ్చే స్థాయికి వెళతారు. అలాగే అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెల్లం గురించి మనందరికీ తెలిసిందే కదండి. బెల్లం చాలా శక్తివంతమైంది. ఎందుకంటే బెల్లంతో చేసే ఏ పరిహారమైనా సరే మంచిగా సిద్ధిస్తుంది అని మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున బెల్లం చాలా పవిత్రత కలిగి ఉంటుంది. కాబట్టి బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటాయని పురాణాల్లో కూడా మనకి చెప్పబడి ఉన్నారు. సాధారణంగా మనం అవసరానికి అప్పులు చేస్తూ ఉంటామండి. అప్పుల వల్ల చాలా సఫర్ అవుతూ ఉంటాం కూడా. ఎలాగైనా సరే అప్పులు తీర్చుకోవాలనుకుంటూ ఉంటాం కదండి. అలాంటి వారు రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి శ్రావణ మంగళవారం రోజున ఈ వీడియోలో చెప్పిన విధంగా బెల్లంతో ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయని పురాణ గంధంలో కూడా చెప్పబడి ఉందండి. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ఈ పరిహారం చేసే చాలండి, ఖచ్చితంగా వచ్చిన రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఏదో ఒక రూపంలో మీకు అప్పు తీర్చే అవకాశం అనేది కనిపిస్తుంది. బెల్లం అనేది అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఈజీగా ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే పొందుకోవచ్చు. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే దేవతలకు దేవుళ్ళకు కూడా చాలా ఇష్టమైన తీపి పదార్థం కూడా. కాబట్టి బెల్లాన్ని ముక్కోటి దేవతలందరూ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఇంతటి పవిత్రతను కలిగి ఉన్న బెల్లం పరిహారం మీరు నమ్మకంతో ఒక్కసారి చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారండి. అలాగే బెల్లంతో అనేక రకాల పరిహారాలు, విధి విధానాలు ఆచరిస్తారు కూడా. ముఖ్యంగా చెప్పాలి అంటే అప్పులు తీర్చే పరిహారాలు కూడా చేస్తారని శాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది. కాబట్టి మీకు ఒకవేళ అప్పు ఉంది, ఆ అప్పు తీరడం లేదు, అలా బాధపడేవారు ఈ ఒక్కసారి రేపు శ్రావణ మంగళవారం రోజున ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితం అయితే వస్తుందండి. బెల్లంతో ఏం చెయ్యాలి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి అవగాహన అనేది వస్తుందండి. కాబట్టి శ్రద్ధతో విని ఒక్కసారి ఈ పరిహారం ఆచరించండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం కోసం మీరు కొత్తగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మీ ఇంట్లో ఉన్న బెల్లంతోనే చేసుకోవచ్చు. అప్పు వెంటనే మనం సంపాదించి సరిపోకపోయినా, మన దగ్గర డబ్బు లేకపోయినా సరే, ఏదైనా సరే అర్జెంటు అవసరం కోసమైనా సరే మనకి డబ్బు అనేది నాలుగు ఏదో ఒక విధంగా మన చేతులకి వస్తుంది. ఇలా ఏదో ఒక రకంగా అప్పు చేస్తూ మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు కూడా అప్పు చేస్తాం. అప్పు చేసేటప్పుడు ఎంత ధైర్యంగా చేస్తామో, తీర్చేటప్పుడు ఎంత బాధపడతాం. ఎందుకంటే మనం సంపాదించేది కొంచెం, అప్పు చేస్తూ ఉంటాం. అలాగే తీర్చుకోవాలని అనుకుంటాం, కానీ ఆ అప్పు తీర్చుకోలేక ఏదో ఒక ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
అలా మనం తీసుకున్న అప్పు తీరక చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు రేపు ఏకాదశి శ్రావణ మంగళవారం రోజున ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ అప్పు తీరుతుందండి. అలాగే ఈ పరిహారం చేయడం వల్ల మీకు నాలుగు దిక్కుల నుండి డబ్బు మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. అంటే ఊరికి ఇంట్లో కూర్చుంటే రాదండి. మీరు చేసిన దానికి నాలుగు విధాలుగా మీకు కలిసి వస్తుంది. అలా డబ్బు అందినప్పుడు ఏమవుతుందంటే మన అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. పరిహారం చిన్నదే కావచ్చు, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్పు ఉంటే కొన్ని నియమాలను మనం ఆచరించుకోవాలండి. మన పూర్వీకులు కూడా ఆచరించేవారట. అలా ఆచరించే వాళ్ళు అప్పులు తీర్చుకునేవారు. అది మనకు శాస్త్రంలో కూడా చెప్పబడి ఉంది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అప్పు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా మంగళవారం అప్పు చేయకూడదండి. మంగళవారం శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో అప్పులు చేయకండి. డబ్బు లేని వారు మంగళవారం అప్పు చేస్తే ఆ అప్పు మన జీవితంలో మనం తీర్చుకోలేము, అంటే ఎప్పుడు కూడా ఆ అప్పును తీర్చుకోలేము అని శాస్త్రం కూడా చెప్తూ ఉన్నాయండి. అందుకే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో ఎంత ఇబ్బంది పడినా సరే అప్పు చేయకండి. అలాగే అప్పు ఉండేవాళ్ళు కూడా మంగళవారం నాడు ఎర్రటి వస్త్రాలను అలా ధరించడం వల్ల మీ అప్పు పెరుగుతుంది కూడా. ఎందుకంటే మంగళవారం రోజున ఎరుపు రంగులో ఉండే దుస్తులు ధరించకండి. అలా ధరించడం వల్ల మీకు అప్పు పెరుగుతుందట. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు చేసిన పనిని మళ్ళీ మళ్ళీ మీ చేత చేయిస్తూ ఉంటాడట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎరుపు రంగు వస్త్రాలను మంగళవారం రోజున ధరించడం నిషేధం అని మనకు శాస్త్రం కూడా చెప్పి ఉన్నారండి. ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఏదైనా సరే డబ్బు కోసం బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎరుపు రంగు బట్టలు అయితే మాత్రం ధరించకండి. మంగళవారం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుంటూ వెళ్తే మీకు ఆ రోజంతా కూడా మంచిగా కలిసి వస్తుందండి. ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళే ముందుగా మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి మనసులో శ్రద్ధగా స్మరించుకున్నా చాలండి, చాలా మంచి అనేది జరుగుతుంది. చేసే పనిలో ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు, బాధలు అనేవి రాకుండా ఉంటాయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకే మంగళవారం ఈ విధంగా ఈ నియమాలను ఆచరించుకోండి. అప్పు తీర్చుకునే వారికి డబ్బు సంపాదన పెరగడానికి ఈ బెల్లం పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లం చాలా శుద్ధి అయిన పదార్థం అండి. భగవంతుడికి మనం ఏదైనా ప్రసాదం నివేదన చేస్తే అది నివేదన అవుతుందో లేదో కానీ బెల్లంతో చేసే నివేదన మాత్రం ఖచ్చితంగా భగవంతుడు స్వీకరిస్తాడు అని శాస్త్రాలు కూడా చెప్పి ఉందండి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, బెల్లంతో ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి. బెల్లం అందరికీ అందుబాటులో ఉంటుంది కూడా. ధనికులు కూడా బెల్లంతో పరిహారం చేసేయవచ్చు.
పేదవారు కూడా బెల్లంతో ఈ పరిహారం చేసి అప్పు తీర్చుకోవచ్చు. అలాగే నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించుకోవచ్చు. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగిపోవడానికి చక్కటి పరిష్కారాన్ని ఈ బెల్లం పరిహారం అనేది మనకి అందిస్తుంది. అందుకే ఒక బెల్లం ముక్కను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు ఈ వీడియో చెప్పిన విధంగా చేసుకోండి. దీనికి మీరు పెద్దగా అంటే ఖర్చు పెట్టిన అవసరం ఏమీ లేదు, శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. పరిహారం చాలా కష్టమే చేసుకోవడం అని, మాకు అంత సమయం ఉండదు, మాకు చిన్న చిన్న పరిహారాలకే చేయాలంటేనే సమయం కుదరదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా సరే చింతశుద్ధితో, నమ్మకంతో, భక్తితో చేస్తేనే ఏదైనా సరే ఫలిస్తుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదండి. అంటే నార్మల్గా కాళ్ళు చేతులు కట్టుకొని నార్మల్ స్నానం చేసినా సరిపోతుంది. అలా ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని మీరు మీ సంకల్పం చెప్పుకోవాలి ఆ బెల్లానికి. అంటే మీరు అప్పు కోసం, ధనం కోసం చేసుకున్నారు కదా, అప్పు తీరాలని మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి ఆ బెల్లం ముక్కకి. అంటే స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలో దీపారాధన కూడా చేయండి. ఆ తర్వాత బెల్లాన్ని చేతిలో పట్టుకొని మీ అప్పు తీరాలి, అప్పుల నుంచి బయటపడి అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలి అంటే అప్పు అనేది మా జీవితంలో ఉండకూడదు, అలాగే మాకు అప్పు తీర్చే మార్గాలు తెలియాలి అని ఆ బెల్లానికి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసిన తర్వాత ఆ బెల్లాన్ని తీసుకుని వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయం లేదా అమ్మవారి యొక్క ఆలయం ప్రాంగణంలో పెట్టండి. ఎప్పుడైనా సరే అంటే కొంతమంది పరిహారాలంటే తీసేస్తూ ఉంటారు, కానీ ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంది అని శాస్త్రాలు కూడా మనకు చెప్పి ఉంది. కాబట్టి అలా పెట్టడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఆంజనేయ స్వామి లేదా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ తర్వాత మీరు అప్పు కూడా తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు డబ్బును మన ఇంటికి పంపిస్తాడండి. ఏదో ఒక రూపంలో మన సమస్య నుంచి బయటపడేస్తాడండి. కాబట్టి ఆ దైవం మీకు ఒక మార్గం చూపిస్తే ఆ మార్గాన్ని మీరు ఎంచుకోవడం వల్ల మీ అప్పు అనేది ఖచ్చితంగా తీరడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలలో చెప్పి ఉన్నారు. ఇది చాలా చిన్న పరిహారమే, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు ఆలయంలో బెల్లాన్ని పెడతారు కదా, అలా పెట్టినప్పుడు మూగజీవులు అంటే చీమలు స్వీకరిస్తాయి. నల్ల చీమలు, గండు చీమలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఆ చీమలు ఈ బెల్లాన్ని తింటాయి. అలా తిన్నప్పుడు అవి మీకు దీవెనలుగా ఉంటాయండి, అంటే దీవిస్తాయి. ఆ దీవెనలతో, ఆ దీవించడంతో పాటు దైవ అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా ఉంటుంది. మీకు ఎటువంటి సమస్య ఉందా అంటే మూగజీవులకు ఆహారం పెడితే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుందండి. ముఖ్యంగా ఏంటంటే దేవతల యొక్క అనుగ్రహం కలగాలి అంటే మూగజీవులకు ఆహారం పెట్టాలండి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీకు గోమాతను స్వీకరించడం అంటే గోమాతకు ఆహారం పెట్టడం, అంటే కుక్కలకి ఏదైనా ఆహారం పెట్టడం, ఏదో ఒక మూగజీవులకి ఈ శ్రావణ మాసంలో ఇలా ఆహారం పెడితే చాలండి. ఈ శ్రావణ మాసంలో ఏ పుణ్యకార్యాలు చేసినా మీకు మంచిగా కలిసి వస్తుందండి.
అలా పెట్టిన తర్వాత చక్కగా మీరు నమస్కారం చేసుకోవాలండి. మొదటిగా మీరు ఇంట్లోనే దీపారాధన చేసి మీ సంకల్పం చెప్పుకున్నారు కాబట్టి మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు. ఇక ఆ బెల్లం తీసుకుని వెళ్ళి మీ గుడిలో అంటే దగ్గరలో ఉన్న గుడిలో పెట్టేస్తే చాలు. మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి యొక్క ఆలయం దగ్గరైనా లేదా అమ్మవారి యొక్క ఆలయంలో అయినా సరే పెట్టేస్తే సరిపోతుంది. కాకపోతే ఈ పరిహారం నియమ నిష్టలు ఆచరించి చోచిగా స్నానం చేసుకుని చేస్తే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడి జరిగింది. ఇక ఏదైనా సరే ఒక మీ వస్తువు, స్థలం కానీ వాహనం కానీ వస్తువు కానీ ఏదైనా సరే మీరు డబ్బు కోసం అమ్మాలని చూస్తున్నారు, అది అమ్ముడు పోక చాలా బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారు కూడా ఏంటంటే ఇది అమ్ముడుపోయే అవకాశం అనేది మీకు కనిపిస్తుంది. అది కూడా మంచి ఫలితం వస్తుందండి. ఒకవేళ మీ దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి లేకపోతే, అంటే గుడికి మీరు వెళ్ళలేము అనుకుంటే మాత్రం రావి చెట్టు మొదట్లో కూడా ఈ బెల్లాన్ని మనం పెట్టుకోవచ్చండి. కాకపోతే మనకు శాస్త్రంలో ఏం చెప్పారంటే ఆంజనేయ స్వామి యొక్క గుడి ప్రాంగణంలో పెట్టాలని ఉంది. అలా గుడి ఆలయం ప్రాంగణంలో పెట్టడం వల్ల అంత మంచి రిజల్ట్ అనేది మీరు పొందవచ్చు. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం కదండి, ఆరాధిస్తూ ఉంటాం కూడా. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ఆంజనేయ స్వామికి ప్రీతికరమైన రోజు కూడా కాబట్టి మంగళవారం రోజున అలా గుడి ప్రాంగణంలో పెట్టేటప్పుడు కూడా ఆ స్వామివారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆ గుడి ప్రాంగణంలో పెట్టి ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత మీ అప్పు విధంగా తీరిపోతుందో మీకే అంటే మీరే చూసుకుని ఆశ్చర్యపోతారండి. నిజంగా అండి, ఖచ్చితంగా రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. అంటే మీకు రావాల్సిన డబ్బు చేతికి రావడం అంటే ఇక రాదు అన్నది కూడా ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. ఎవరైనా సరే మీకు ఇచ్చేది ఉంటే ఇస్తారు. ఒక చీటీ రూపంలో డబ్బు రావడం, మీరు కూడబెట్టిన డబ్బు మీకు చక్కగా చేతికి అందడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. ఇలా ఏదో ఒక రూపంలో అయితే మీ డబ్బు అయితే 100కి 100% మీ దగ్గరకు వచ్చి తీరుతుందండి. ధనం మీ దగ్గరికి రావడమే కాకుండా అంటే ఖచ్చితంగా ఆ మార్పును మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా రేపు ఏకాదశి, అది కూడా మంగళవారం, శ్రావణ మంగళవారంతో కలిసి రావడం చాలా విశేషమండి. ఈరోజు ఈ పరిహారం చేసుకోండి. ఆ తర్వాత దైవ అనుగ్రహాన్ని పొందండి. ముఖ్యంగా రేపు శ్రావణ మంగళవారం రోజున బెల్లంతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సకల శుభాలు చేకూరుతాయి, మీ సంపద పెరుగుతుంది. ఆ తల్లి ఏదో ఒక రూపంలో ధనాన్ని మీకు ఇస్తుందండి, మీకు ఐశ్వర్యం కూడా ఇస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ప్రాప్తులవ్వండి. అలాగే శ్రావణ మంగళవారం రోజున బెల్లము మరియు రాత్రి నానబెట్టిన శనగలు లేదా ఉడకబెట్టిన శనగలు ఆ రెండు కలిపి ఆవుకు తినిపించడానికి ప్రయత్నించండి. మీకు 33 కోట్ల మంది దేవతల యొక్క ఆశీస్సులు ఆశీర్వాదాలు మీకు లభించినట్టే. మీరు ఆవు దగ్గరికి వెళ్ళగానే ఆ ఆహారాన్ని పెట్టకండి. ఎప్పుడైనా సరే మనకి ఆవు కనిపించింది అనుకోండి, మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం చేసుకోండి.
వెళ్ళిన తర్వాత ముందుగా గోమాతకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న తర్వాత ఉద్యోగం కోసమా లేదా అప్పులు తీరాలనా ఇలా ఏదైనా సరే మీ మనసులో ఉన్న బాధ సంకల్పము గట్టిగా చెప్పుకోండి. ఆ తర్వాత ఆవుకి ఆహారం పెట్టండి. అలా ఆవు తినేటప్పుడు ఒక్కటే మనసులో పెట్టుకోండి, మా అప్పు తీరాలి, నాకు ఉద్యోగం రావాలి, ఉద్యోగం ప్రాప్తి కలగాలని చెప్పుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే గనక మంచి ఫలితం వస్తుందండి. అంటే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత 24 గంటల్లో కానీ లేదంటే 48 గంటల్లో కానీ మీరు కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుందండి. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.